నూజివీడు నియోజకవర్గాన్ని ఎన్టీఆర్ జిల్లాలో కలపాలని కోరుతూ నూజివీడు బార్ అసోసియేషన్ న్యాయవాదులు నూజివీడులో నిరసన కార్యక్రమం చేపట్టారు.
గారు ఇచ్చిన హామీని, ఎన్నికల సమయంలో మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీని నూజివీడు ఎన్టీఆర్ జిల్లాలో, నూజివీడు ఎన్టీఆర్ జిల్లాలో, నూజివీడు ఎన్టీఆర్ ఎన్నికలలో మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు నూజివీడు ప్రజలకు ఇచ్చిన హామీని, ఎన్నికలలో మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు నూజివీడు ప్రజలకు ఇచ్చిన హామీని, ఎన్నికలలో మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు నూజివీడు ప్రజలకు ఇచ్చిన హామీని నూజివీడు ఎన్టీఆర్ జిల్లాలో, నూజివీడు ఎన్టీఆర్ జిల్లాలో, నూజివీడు ఎన్టీఆర్ జిల్లాలో, నూజివీడు ఎన్టీఆర్ జిల్లాలో ఎన్నికల సమయంలో ముఖ్యమంత్రి గారు, మంత్రి గారు నూజివీడు ప్రజలకు ఇచ్చిన హామీని, ఎన్నికల సమయంలో మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు నూజివీడు ప్రజలకు ఇచ్చిన హామీని నూజివీడు ఎన్టీఆర్ జిల్లాలో, నూజివీడు ఎన్టీఆర్ జిల్లాలో
జిల్లాలో కలుపుతామని చెప్పేసి హామీ ఇచ్చారు. ఆ హామీని ఉద్దేశించి మేము ఇవాళ ఈ ప్రోగ్రాం పెట్టాం. అదే సమయంలో మంత్రి గారు కూడా హామీ ఇచ్చారు. వారు ఇచ్చిన హామీని నెరవేర్చాలని మేము డిమాండ్ చేస్తున్నాం ఇవాళ.
మా డిమాండ్ పబ్లిక్ కూడా సహకార సహాయాలు ఉన్నాయి. అందరూ కూడా
ఈ డిమాండ్ కూడా మేము శాంతియుతంగా చేసే తప్ప ఎవరిని మేము ఇబ్బంది పెట్టాలి.
మేము కోరిన డిమాండ్ కాదు.
వాళ్ళు హామీ ఇచ్చారు కాబట్టి
హామీని నెరవేర్చాలి.
ఇది ప్రజల కోరిక, ప్రజల అభిష్టం మేరకు జరుగుతుంది కాబట్టి మేము ఇక్కడ శాంతియుతంగా చేస్తున్నాం. ఎవరిని ఇబ్బంది పెట్టాలి ప్రజల కోరిక మేము చెప్తున్నాం తప్ప ప్రజల వాణిని
వినండి, ఆ రోజున సీఎం గారు ఏదైతే వాయిస్ ఇచ్చారో మీ అందరికీ తెలుసు.
అన్నా అన్నా.
ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీని, ఎన్నికలలో మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీని, ఎన్నికలలో మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీని, ఎన్నికలలో మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీని విజయవాడ జిల్లాలో, విజయవాడ జిల్లాలో, విజయవాడ జిల్లాలో, ఎన్టీఆర్ జిల్లాలో ఏలూరు జిల్లాలో కలపడం అనేది జరిగింది. ఆ జరిగిన తర్వాత నూజివీడిని ఏలూరు జిల్లాలో కలపడం కరెక్ట్ కాదు, ఎన్టీఆర్ జిల్లాలో కలపాలని చెప్పి అప్పుడు అనేక సంస్థలు, అనేక మంది ప్రజలు, న్యాయవాదులమైన మేము కూడా ఉద్యమాలు చేశాం. కానీ ఆ రోజున ఆ పరిస్థితి జరగలేదు. కానీ గత ఎన్నికల్లో ఈ రోజున ఉన్న అధికార ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు, అలాగే స్థానిక మంత్రి గారు, శాసనసభ్యులు కూడా ఈ అంశం మీద మాట్లాడి పబ్లిక్గా బహిరంగ సభలో నూజివీడును ఎన్టీఆర్ జిల్లాలో కలుపుతాము, మీ కల నెరవేరుతుంది అని చెప్పి చెప్పడం, ప్రజలకు వాగ్దానం ఇవ్వడం కూడా జరిగింది. ఈ సందర్భంలో అనేక రకాలుగా నూజివీడుని ఎన్టీఆర్ జిల్లాలో కలుపుతారని ఎంతో ఆశతో ఉన్న ప్రజలకు గత 3 రోజుల కిందట మన స్థానిక మంత్రి గారు ఒక వీడియోలో వచ్చింది, ఒక వాయిస్ వచ్చింది. దాంట్లో ఆయన దాదాపుగా చేతులు ఎత్తేసినట్టు చెప్పడం జరిగింది. ఎందుకంటే ఆయన చెప్పిన దాంట్లో కొన్ని మనం కూడా ఆలోచించాలి. ఏలూరు జిల్లా తగ్గిపోద్ది, చిన్నదైపోద్ది అని చెప్పి ఆయన మాట్లాడటం జరిగింది. అయితే మరి ఎన్నికల వాగ్దానం ఇచ్చిన సమయంలో మరి ఆ విషయాన్ని ఎందుకు మర్చిపోయారో మరి ఆయన సమాధానం చెప్పాలి. ఈ రోజున న్యాయవాదులుగా నిన్న బయట చూసిన తర్వాతే మేము న్యాయవాదులుగా మేము ఉద్యమించాలని చెప్పి నిర్ణయించుకున్నాం. దీనికి ప్రజలందరూ కూడా సహకరించాలని చెప్పి మేము కోరుతున్నాం. ఈరోజు మేము ఎన్టీఆర్ జిల్లాలో కలపాలన్న ఉద్దేశంతో ఒక నిరసన కార్యక్రమం పెట్టడానికి మేము మినిస్టర్ గారి కార్యాలయం దగ్గరలో పెట్టుకుంటామని చెప్పి మేము నిన్న చెప్పడం జరిగింది. మేము మినిస్టర్ కార్యాలయం దగ్గర పెడతామని కానీ ఆయన దగ్గర పెడతామని కానీ ఆయనకు అడ్డంగా పెడతారని మేము చెప్పలా. మేము నిరసన తెలుపుకోవడానికి మేము ఒక ప్రదేశం ఆయనకి దగ్గరలో ఉన్న ప్రదేశాన్ని ఎన్నుకున్నాం. కానీ ఈరోజు పోలీసు వారు కానీ అధికార పార్టీ కానీ అందరూ కూడా మమ్మల్ని అడ్డుకొని అక్కడ దగ్గర వెళ్ళకుండా ఇక్కడ ఆపడం జరుగుతుంది. అయితే మేము న్యాయవాదులుగా మేము లీగల్గా ప్రాబ్లమ్స్ రావడానికి కానీ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం తీసుకురావడానికి కానీ మేము సిద్ధంగా లేము. చట్టాన్ని చేతిలోకి తీసుకోవాలని మేము సిద్ధంగా లేము. కానీ ఎవరైతే ఈ ఉద్యమం చేయొద్దు, అక్కడ నిరసన తెలపొద్దు అంటున్నారో వాళ్ళందరికీ నూజివీడిని విజయవాడలో కలపాలనే ఉద్దేశం ఉంటే నిజంగా నిజాయితీగా మాట్లాడితే వాళ్ళు కూడా వచ్చి మాతో పాటు ఉద్యమంలో పాల్గొనాలి. లేదనుకుంటే మేము దీని మీద మేము నిర్ణయం తీసుకున్నాం, నూజివీడిని విజయవాడలో కలుపుతున్నాం అని చెప్పి మంత్రి గారు బహిరంగ ప్రకటన చేయాలి. లేదు మేము చేయలేమని చెప్పి వాళ్ళు చెప్పేసి తప్పుకోవాలి, మా పని మేము చేసుకుంటాం. అంతే తప్ప ఇలాంటి ఉద్యమాల్ని అడ్డుకునే పరిస్థితి మాత్రం మంచిది కాదు. ప్రజల్లో చైతన్యం ఉంది, ప్రజలు కూడా ఎదురు తిరుగుతారు. ఈ విషయాన్ని గత ప్రభుత్వాలు కూడా తెలుసుకున్నాయి. ఆ ప్రభుత్వాలు తెలుసుకున్న వాటిని మీరు కూడా గుర్తు చేసుకుంటే మంచిది. కాబట్టి నూజివీడును తప్పనిసరిగా విజయవాడ జిల్లాలో కలపాల్సిందేనని చెప్పి న్యాయవాదులుగా మేమందరం కూడా డిమాండ్ చేస్తున్నాం.